నాయనా దృవా, నీకు జరిగిన అవమానం చిన్నది కాదు. దానికి నేను ఎంతో బాధపడుతున్నాను, చింతిస్తున్నాను. మీ పిన్నమ్మ చెప్పిన మాట వాస్తవమే నాయనా. నీవు నా కడుపున పుట్టడమే నీవు చేసిన పెద్ద తప్పు. ఆమె కొడుకుగా పుట్టి ఉంటే నీకు ఇన్ని చీత్కారాలు, అవమానాలు జరిగేవి కావు. ఎంతో సంతోషంగా ఉండేవాడివి. నా కడుపున పుట్టడమే నీవు చేసిన పాపం. నేను ఎంతో దురదృష్టవంతురాలిని. నా దురదృష్టమే నీకు అంటుకున్నది. ఇది దైవ నిర్ణయం నాయనా. ఎవర్ని నిందించి ఏమి ప్రయోజనం? నేను మొదటి భార్యనైతే నేమి, పట్టపు రాణిని అయితేనేమి? ఇక్కడ దాసుకున్న విలువ కూడా లేకుండా పోయింది నాకు. భర్త నిరాదరణకు గురైన ఏ స్త్రీ అయినా అందరికీ లోకువే నాయనా. నిన్ను ఎలా ఓదార్చాలో నాకు అర్థం కావటం లేదు. దేవుడిని నమ్ముకోవడమే దీనికి మార్గం. దేవుడిని స్మరించుకుంటే మనసులో ఉన్న కలతలన్నీ నశించిపోతాయి. రోజులెప్పుడూ ఒకేలా ఉండవు. నిన్ను ఎవరైతే అవమానించారో వారే నిన్ను గౌరవించే రోజు ఒకటి వస్తుంది. నీవు ఎక్కడైతే అవమానపడ్డావో అక్కడే నీకు గౌరవం దక్కి తీరుతుంది. దిగులు పడద్దు నాయనా, ధైర్యంగా ఉండు. దేనికైనా సహనం కావాలి, ఓర్పు ఉండాలి. ఎవరు నిందించినా అగౌరవపరచినా సహించాలి. ఎదురైన అవమానాలు, చీత్కారాలను ఓ చెవితో విని ఓ చెవిలో నుంచి వదిలేయాలి. కాలం అనుకూలంగా లేనప్పుడు కర్రే పామై కరుస్తుంది. మనం ఎప్పుడూ ఏమరుపాటుగా ఉంటూ పరిస్థితులకు అనుగుణంగా మసలుకోవాలి. కష్టసుఖాలను సమదృష్టితో చూసేవారికి మనఃశాంతి దొరుకుతుంది. కాలం కలసి వచ్చే వరకు మనం వేచి చూడడం, ఓర్పుతో మనగలడం మనకి మేలు నాయనా. అప్పటి వరకు భగవంతుడి నామస్మరణ మాత్రమే చేసుకోవాలి. పూర్వజన్మలో చేసిన కర్మల బట్టి నేటి పరిస్థితి మనకి ఎదురైనది. వాటి ఫలితమే ఇప్పుడు మనం అనుభవిస్తున్నాం. ఆ కర్మ తీరగానే మనకి మంచి ఫలితాలు వస్తాయి. ఇతరులు చేసిన అవమానాలను మనసుకి తీసుకోకు నాయనా. ఎదుటవారిని దుంహకపెట్టే వారికి దుంహకాన్ని అనుభవించే రోజు వస్తుంది అని మెల్లిగా బుజ్జగిస్తూ కొడుకుని ఓదార్చింది సునీత. అమ్మ చెప్పిన మాటలని శ్రద్ధగా విన్నాడు ధ్రువుడు. ప్రతిమాటని ఆకలింపు చేసుకున్నాడు. ధ్రువుని మనసు కాస్తా తేలిక పడింది. ఆ పసి మనసులో ఆలోచనలు తరంగాల్లా ఎగిసి పడుతున్నాయి. ఒక నిర్ణయానికి వచ్చినవాడిలా తల్లి ఎదురుగా స్థిరంగా కూర్చుని, అమ్మా, నాన్నగారి తొడమీద కూర్చోవాలంటే తపస్సు చేసి దాని ఫలితంగా పిన్నమ్మ కడుపున పుట్టాలంట కదా. ఇంత తపస్సు చేసి ఆమె కడుపున పుట్టడానికా? తద్వారా తండ్రిగారి అనుగ్రహం పొంది ఆయన తొడమీద కూర్చోడానికా? ఆయన తొడమీద కూర్చోకుంటే నాకు వచ్చిన నష్టమేమిటి? అదేమి దేవేంద్రుడి సింహాసనమా? తమ్ముడు కూర్చున్నాడు కదా అని నాకు కూర్చావాలని అనిపించింది. అలాంటి మహాభాగ్యం కలగడానికి నేను ఆమెకు కొడుకుగా పుట్టాల్సిన అవసరం లేదు. అలా పుట్టనక్కర్లేదు.
కాని దీనివల్ల నా మనసుకి ఒక పట్టుదల వచ్చింది. పిన్నమ్మ చెప్పినట్టు ఆ భగవంతుడి గూర్చి నేను తపస్సు చేస్తాను. లోకంలో ఎవరూ పొందనటువంటి అత్యున్నత స్థానాన్ని పొంది తీరుతాను. నా తమ్ముడు ఉత్తముడికి దక్కాల్సిన ఈ రాజ్యం నేను ఎక్కడ కాజేస్తానో అని, నాకు ఎక్కడ దక్కుతుందో అన్న భయం పిన్నమ్మ మనసులో ఉన్నట్టుగా ఉంది. కాని అశాశ్వతమైన ఈ రాజ్యం నాకు ఎందుకు? నాకు కావలసింది నిత్యమైన ఉన్నత స్థానం. దానికోసం ఎంత కఠినమైన తపస్సు అయినా చేస్తాను. ఎంత శ్రమ అయినా భరిస్తాను. దీనికోసం అడవికి వెళ్లాలని నిశ్చయించుకున్నాను. పట్టుదల ఉండాలేగాని సాధించలేనిది ఏదీలేదని నువ్వేగా చెప్పావు. నీ ఆశీస్సులు నాకు అందించు, నన్ను దీవించి పంపు అని తల్లి దగ్గర మారం చేశాడు ఐదేళ్ల ధ్రువుడు. పసివాడు ధ్రువుడు మారాం చేయగానే తల్లి సునీత అడవికి పంపుతుందా? పసివాని కోరిక తీరుతుందా? పట్టుదల నెగ్గుతుందా? వచ్చే భాగంలో మన చిన్ని ఆశ ఛానల్లో విని తరిద్దాం రండి. మన చిన్ని ఆశ ఛానల్లో మళ్ళీ మళ్ళీ కొత్తగా సరికొత్తగా వినేద్దాం మరిన్ని కథలు రండి. ప్రతి బుధవారం, శనివారం చిన్ని ఆశ ఛానల్ మీ ముందుకు తెస్తుంది దృవ చరిత్ర. మిస్ కాకుండా తప్పక వినండి. ఈ వీడియో మీకు నచ్చినట్లు అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేసి కామెంట్ చేయండి.